Gospel songs and messages ఛానల్కి విచ్చేసిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన క్రీస్తు నామములో నా వందనములు. మీరు న్యూస్లో కానీ, ఫోన్స్లో కానీ, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, అలాగే ట్విట్టర్, ఇలా చాలా చాలా సోషల్ మీడియా వెబ్సైట్లో కొన్ని కొన్ని రకాల వీడియోస్ సర్క్యులేట్ అవుతున్నాయి. అవేంటంటే, ఆ సముద్రం అడుగున జీ నివసించే జీవరాశులు ఉపరితలానికి వస్తున్నాయి. కేరళలో కూడా ఒక వీడియో మనకి వైరల్ అయింది. అదేంటంటే, ఒక వ్యక్తి సముద్రం దగ్గర ఉంటే అతని దగ్గర చేపలు ఎక్కువ, చాలా వేటకు వెళ్లకుండానే చేపలన్నీ దరికొస్తున్నాయి. అలాగే మెక్సికో ప్రాంతంలో కనుక చూస్తే దీన్ని డూమ్ ఫిష్ అంటారు. మీకు స్క్రీన్పై కనిపిస్తుంది. ఈ ఫిషెస్ కూడా ఎక్కడో సముద్రం అడుగు భాగం నివసిస్తాయి. అదంటే చీకటి ఉన్న ప్రాంతాలు నివసిస్తాయి. మన కంటికి కూడా మనుషులకి ఎక్కువ కనిపించదు అది. కానీ ఆ చేప ఎదిగితే చాలా పెద్దదవుతుంది. సుమారు నాలుగు మీటర్ల పొడవు ఉంటుందంట అది ఒకవేళ అది ఎదిగితే. కానీ ఆ చేపలు అసలు ఉపరితలం మీద కనిపించవు. కానీ ఈ మెక్సికో ఈ రీజియన్స్ ప్రాంతంలో బయటకు వచ్చాయి. అలాగే న్యూజిలాండ్ ప్రాంతంలో కిల్లర్ వేల్స్ అని కొన్ని ఉంటాయి. సో ఈ వేల్స్ అన్నీ సముద్రం దగ్గరికి వచ్చి చనిపోయినట్టు కనిపిస్తున్నాయి. అలాగే రీసెంట్గా డెవిల్ ఫిష్ అని చాలా చిన్నగా ఉంటుంది. సో దానికి వెలుగంటే పడదు. అలాంటిది కూడా సముద్రంలో ఎక్కడో అడుగు భాగంలో ఉండే ఆ చిన్న చేప కూడా పైకి వస్తుంది. అంటే చాలా విపత్తులు, చాలా మనం ఊహించని పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, చాలామంది శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే ఈ డూమ్స్ ఫిష్ అనేది, డూమ్స్ డే ఫిష్ అంటారు దీన్ని. ఇది జపాన్ ప్రాంతంలో రెండు వేల పదకొండు ఆ టైంలో ఎక్కువ కనిపించిందంట. మీ అందరికీ తెలుసు, టూ థౌజండ్ లెవెన్ ఆ టైంలో జపాన్లో పెద్ద సునామీ వచ్చింది. చాలా ఇల్లు కొట్టుకుపోయి చాలా ఆస్తి నష్టం జరిగింది. అంటే సైంటిస్టులు వాళ్ళ మూఢాచారం బట్టి కొంతమంది వాళ్ళ విశ్లేషకుల ఆలోచన ఏంటంటే, ఎక్కడైతే ఈ డూమ్స్ డే ఫిష్ అనేది కనిపిస్తుందో ఒక విపత్తు రాబోతుంది అని దీన్ని పేర్కొంటారు. అలాగే సముద్రంలో ఇన్ని పరిస్థితులు జరుగుతున్నాయి కదా, ప్రళయం రాబోతుంది, ప్రళయం నిజంగా రాబోతుంది అనే విశ్లేషకులు చాలా విషయాలు చెప్తున్నారు. కానీ బైబిల్ వెలుగులో దీన్ని ఒక్కసారి ఆలోచిస్తే అసలు బైబిల్ దీని విషయంలో అడిగితే ఏం చెబుతుంది? ఎందుకంటే ప్రతి ప్రశ్నకు బైబిల్లో సమాధానం ఎక్కడైనా ఖచ్చితంగా ఉంటుంది ప్రియులారా. మీరు ఏ ప్రశ్న అడిగినా అది ఏ స ఏ ప్రశ్న అయినా దానికి ఖచ్చితమైన విత్ ఎవిడెన్స్తో సమాధానం ఇచ్చేది బైబిల్. ఎందుకంటే ప్రకృతితో దేవుడు మాట్లాడిన సందర్భాలు బైబిల్లో చాలా ఉన్నాయి. అనేక సందర్భాల్లో దేవుడు ప్రకృతితో మాట్లాడాడు. అలాగే జలప్రలయం కాలంలో నోవాహు గారు ఓడ కడుతున్న టైంలో కూడా నోవాహు గారు వెళ్ళి ప్రతి జీవిని తీసుకురాలేదు. దేవుడే వారికి చెప్పగానే ప్రతి జీవి ఆ ప్రమాదం రాబోతుందని గుర్తెరిగి ఆ వార్త విన్న తర్వాత ప్రతి జీవి జతలు జతలుగా ఆ ఓడ దగ్గరికి వచ్చాయి. మీరు చూడొచ్చు, ఆది కాండంలో కనిపిస్తుంది.
అలాగే ఒక గాడిద ఒక ప్రవక్తతో మాట్లాడిన విషయాలు మనకు కనిపిస్తాయి. అలాగే యెషయా గ్రంథంలో దేవుడు ఒక మాట అంటాడండి, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు అంటాడు. అంటే ఆయన మాట్లాడితే ప్రకృతి వినబడుతుందా అంటే ఎస్, అబ్సల్యూట్లీ. ఆయన మాట్లాడే ప్రతి మాట ప్రకృతి వింటుంది. ఎందుకో తెలుసా? ప్రకృతి అంటే ఒక సృష్టి కాదు ప్రియులారా, ఒక దేవదూతల సమూహం అది. మరి ఇంత పరిస్థితి కనిపిస్తుంది కదండి, చేపలన్నీ బయటకు వస్తున్నాయి కదా, నిజంగా ప్రళయం వస్తుందంటే చెప్పలేం ప్రియులారా. ఒకప్పుడు దేవుడు మరి నిబంధన చేశాడు కదా నోవాహు గారితో. ఏంట నిబంధన? నేను మరలా జలప్రలయాన్ని భూమి మీదకి రప్పించను. మీకు ధనస్సు కనిపిస్తుంది, రెయిన్బో అంటాం, రంగు రంగురంగుల ధనస్సు, సెవెన్ కలర్స్తో ఉన్న ఆ ధనస్సు కనిపిస్తుంది. సో అది చూసినప్పుడల్లా ఒక నిబంధన, ఇక మీద భూమిని జలప్రలయంతో నేను ముంచేను అని దేవుడు మనుషులతో నోవాహుతో చేసిన నిబంధన అది. అంటే జలప్రలయమే కాదు, ఇంకా రాకడ సూచనలు మనకు చాలా కనిపిస్తుంది ప్రియులారా. యేసుక్రీస్తు వారి సువార్తలు కనుక చూస్తే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా మత్తయి ఇరవై నాలుగో అధ్యాయం కానీ, అలాగే మార్క్ ఇరవై ఒకటి కానీ, లూకా పదకొండులో కానీ ఆయన రాకడ సూచనలు line to line line to line మీరు చదివితే ఆయన త్వరగా రాబోతున్నాడు, త్వరగా రాబోతున్నాడు, చాలా టైం తక్కువ టైంలో నేను రాబోతున్నాడు అని రాయబడింది. ఆలోచించండి. భూకంపాలు వస్తాయన్నాడు, అవే భూకంపాలు మనకు కనిపిస్తున్నాయి. రీసెంట్ టైమ్స్లో చూస్తే ఈ టెన్ ఇయర్స్ కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ లై ఈ స్పాన్లో చాలా భూకంపాలు కనిపిస్తున్నాయి. రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలోనే కొన్ని వచ్చాయి. అలాగే కరువులు రాబోతాయి అన్నాడు ఆయన. నిజంగా కరువు కూడా రాబోతుంది. పసిఫిక్ ఓషన్లో ఈ ఎల్నినో లెనినో అనే ఎఫెక్ట్ ద్వారా గొప్ప కరువు రాబోతుందని శాస్త్రవేత్తలు భయపడుతున్నారు. అలాగే ప్రేమ చల్లారిపోతుంది అన్నారు. నిజంగా సంఘాల మధ్య ప్రేమ ఉందా? లేదు ప్రియులారా. భూకంపాలు వస్తాయన్నాడు. ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయంటే మనం జాగ్రత్త పడాల్సిన విషయం ఏంటంటే, మనం భయపడాల్సిన విషయం ఏంటంటే ఏదో ప్రళయం రాబోతుందని కాదు, స్వయంగా మన యేసుక్రీస్తు వారి రాకడ సూచనలు కనిపిస్తున్నాయి. సంఘాలను తినే తోడేళ్ళు ఉన్నాయి ఈరోజు, విశ్వాసాలను పట్టి తినే తోడేళ్ళు ఉన్నాయి. కాబట్టి ఆలోచించిన ప్రియులారా, ప్రకృతి మనకు ముందుగానే వార్న్ చేస్తుంది, ఇదిగో ప్రభువు రాకడ చాలా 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 దగ్గరగా ఉంది. మరి మనం సిద్ధపడి ఉన్నామా? మన విశ్వాసంలో ఎలా ఉన్నాం? భక్తిలో ఎలా ఉన్నాం? ప్రేమించే విషయంలో ఎలా ఉన్నాం? సద్గుణాల విషయంలో ఎలా ఉన్నాం? ఫలించే విషయంలో ఎలా ఉన్నాం? సో ఇవన్నీ మనలో మనం ఆలోచించుకోవాలి తప్ప ప్రళయం రాబోతుందంట, జలప్రళయం వస్తుందంటే ఇవన్నీ భయపడాల్సిన విషయం కాదు పిల్లలు. ఎందుకంటే ఒక విశ్వాసగా నేను చాలా స్థిరంగా ఉంటాను. ఎందుకంటే నా ప్రభువు నన్ను ఎదుర్కోనే స్థితిలో నేను ఉండాలంటే, నా ప్రభువు నన్ను తీసుకెళ్లే స్థితిలో నేను ఉండాలంటే నా విశ్వాస స్థాయి ఎలా ఉందో నాకు తెలియాలి. కాబట్టి ఆలోచించండి. దేవుడు ముందుగానే వీటి గురించి మనకు చెబుతున్నాడంటే ఆ విషయాల్లో ఆయన రాకడికి సిద్ధపడాల్సింది మనం ఉండాలి. ఎత్తబడే గుంపులో మనం ఉండాలంటే సిద్ధపడాలి. కాబట్టి ప్రళయం రాబోతుందని భయపడకండి. ఒకవేళ వచ్చినా రాకపోయినా ఏదో ఒక రోజు మనం ప్రాణం పోకడైనా ఆయన రాకడైనా జరుగుతుంది. కాబట్టి ఆయన రాకడ కోసం సిద్ధపడే గుంపులో మీరంతా ఉండాలని కోరుతున్నాను. Thank you, thank you for listening.